కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ చందమామపై హనీమూన్. కథ మొదలు పెడదాం. అదొక పెద్ద కార్పొరేట్ ఆఫీస్. క్యాబిన్లో అటు ఇటు తిరుగుతూ ఉంది ప్రియా. టైం ఉదయం 10:30. కార్పొరేట్ లుక్లో తయారై క్యాబిన్లో అలా తిరుగుతూ ఉంది. ప్రియా టీనేజ్ గర్ల్, MCA చదువుతుంది. హైట్కి తగ్గ పర్సనాలిటీ, మంచి కలర్, అచ్చం ఇంగ్లీష్ సినిమాలోని హీరోయిన్లా ఉంటుంది. చలాకీతనంలో ఫస్ట్. ఇంట్లో అమ్మను అన్నయ్యను ఆట పట్టించే అల్లరిలో బెస్ట్. పైగా నాన్న కూచి. తనకంటూ ఎన్నో కోరికలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఎదుటి వారిని ఆశ్చర్యపరుస్తాయి కూడా. టేబుల్పై సెల్ ఫోన్లో రింగ్ టోన్ మొదలైంది. దాని వంక చూసేసరికి తండ్రి పిక్ కనిపించింది. వెంటనే లిఫ్ట్ చేసి హలో డాడీ అంది. ఏరా ప్రియా వచ్చారా అన్నాడు అటు నుండి తండ్రి. వచ్చారు డాడీ, మీటింగ్ రూమ్లో ఉన్నారు అంది ప్రియా సమాధానంగా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ మొదలుపెట్టు అంటూ ఆర్డర్ వేశాడు తండ్రి. అదే నేను ప్రిపేర్ అవుతున్నాను, పిలుస్తాను అంది ప్రియా. ఆల్ the best Priya Naidu అన్నాడు తండ్రి. Thank you daddy, interview finish చేసి రిజల్ట్ చెప్తాను అంటూ సెల్ స్విచ్ ఆఫ్ చేసింది ప్రియా. టంగ్ టంగ్ అంటూ కీబెల్ మోగించేసరికి ఎస్ మేడం చెప్పండి అంటూ వచ్చాడు ఆఫీస్ బాయ్. చూడు, మీటింగ్ హాల్లో ఉన్న ముగ్గురులో ఒకరిని నా క్యాబినెట్కు తీసుకురా అంటూ ఆర్డర్ వేసింది ప్రియా. ఓకే మేడం అంటూ వెళ్ళాడు బాయ్. కాసేపట్లో మంచి హైటు పర్సనాలిటీ ఉన్న వ్యక్తి ప్రియా క్యాబిన్లోకి వచ్చాడు. ప్లీజ్ బీ సీటెడ్ అంటూ తనకు ఎదురుగా ఉన్న సీటు చూపించింది. Thank you అంటూ కూర్చున్నాడు ఆ అబ్బాయి. మీ పేరు అంది అతని వంక తదేకంగా చూస్తూ. సంతోష్ అన్నాడు అతను జవాబుగా. ఓకే మిస్టర్ సంతోష్, మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు అని అడిగింది. మీ అందం నచ్చి అంతే స్పీడ్గా జవాబిచ్చాడు సంతోష్. ఓ అంటే కేవలం నా అందాన్ని మాత్రమే ప్రేమించి ఇష్టపడి ఈ పెళ్ళికి రెడీ అవుతున్నారు అన్నమాట నొక్కి నొక్కి పలికింది సీట్లో నుండి పైకి లేచి. ఎస్ మిస్ ప్రియా అన్నాడు అతను కూడా. No, I'm not Priya, Priya Naidu తల ఎగిరేస్తూ now you can go అంది. అతడు స్పీడ్గా క్యాబిన్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. మళ్ళీ బెల్ మోగేసరికి ఆఫీస్ బాయ్ రెండో వ్యక్తిని ఎంటర్ చేశాడు. ప్లీజ్ బీ సీటెడ్ అంది అతన్ని చూస్తూ. Thank you అంటూ కూర్చున్నాడు అతడు. తను మాత్రం అటు ఇటు తిరుగుతూ చేతిలో పెన్ గుండ్రంగా తిప్పుతూ అతన్ని చూస్తుంది. మొదటి ప్రశ్న కోసం అతడు ధీమాగా ఎదురు చూస్తూ కనిపించాడు. మీ పేరు అని ప్రశ్నించింది.
అతడు దానికి ప్రొఫైల్ ఇచ్చాను కదా, చూడలేదా అన్నాడు. చూశాను, కాకపోతే ఫార్మాలిటీగా అడిగాను అంది ప్రియా. ఓకే, నా పేరు రిషి అన్నాడు కాస్త పొగరుగానే. చూడండి మిస్టర్ రిషి, నాపై మీ అభిప్రాయం అని అడిగింది ప్రియా. అందంతో పాటు కాస్త పొగరు ఉన్న అమ్మాయి అన్నాడు ధీమాగా. అయితే నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు అడిగింది ప్రియా. ఏముంది, నాకు పొగరు ఉంది, నీకు పొగరు ఉంది, ఇద్దరికీ అందం ఉంది, so made for each other అంతే సింపుల్గా చెప్పాడు అతను. ఓ అలాగా, it's all right, you can go అంది ప్రియా. చివరి వ్యక్తి క్యాబిన్లోకి వచ్చాడు. సేమ్ ట్రీట్మెంట్ మొదలుపెట్టింది ప్రియా. చూడు మిస్టర్ రాంబాబు, నీ పేరు నీకు నచ్చిందా అని అడిగింది ప్రియా. నాకు నచ్చకముందే మా అమ్మా నాన్నలు నాకు ఈ పేరు పెట్టారు కాబట్టి నాకు నచ్చింది అన్నాడు అతను. నన్ను పెళ్లి చేసుకుంటే నాకు ఒక కోరిక ఉంది తెలుసా అని అడిగింది. ఏమిటో చెప్పండి అన్నాడతను కూల్గా. హనీమూన్ చందమామపై చేసుకోవాలని కోరిక, ఏమంటావు? కళ్ళు ఎగరేస్తూ అంది. ఓస్ అంతేనా, చాలా ఈజీ, తప్పకుండా అన్నాడు అతడు బెదరకుండా. హే, నేనన్నది చందమామ మీద అని మళ్ళీ నొక్కానించి పలికింది. నువ్వు అన్నది నాకు అర్థమైంది, అది చాలా తేలిక అన్నాడు అతడు మళ్ళీ ధీమాగా ప్రియను ఆశ్చర్యపరుస్తూ. ఎలాగో చెప్పగలరా కుతూహలంగా అడిగింది ప్రియ. ఆ కోరిక నీకే కాదు నాకు ఉంది, కానీ అది నా భాగస్వామితోనే చెప్పాలన్నది నా నిర్ణయం కాబట్టి నీకు చెప్పలేను అన్నాడు అతను తెలివిగా. వెంటనే ప్రియా you are selected అంది హుషారుగా. ముఖం మీద కాస్త నీళ్లు చిలకరించి గట్టిగా ఊపేసరికి బద్ధకం విరుచుకుంటూ ఏంటమ్మా అప్పుడే నిద్ర లేపేశావు అని మెల్లగా కళ్ళు తెరిచింది మంచం మీద నుండి ప్రియ. లేపక ఏం చేయమంటావు, ఇప్పుడు టైం ఎంత అయ్యిందో తెలుసా అంది తల్లి. ఎంతో కొంతలే, కరోనా టైమే కదా, ఎందుకు పనికిరాదు, అయినా కాకపోయినా ఎందుకు లేపావు, మంచి కల పాడు చేశావు అంది. నువ్వు ఇలా కలలు కంటూనే ఉండు, అవతల పెళ్లివారు వచ్చే టైం అయింది, లేచి త్వరగా రెడీ అవ్వు అంటూ ఒంటి మీద ఉన్న దుప్పటి లాగి మడత పెట్టింది తల్లి. పెళ్లివారా ఆశ్చర్యపోతూ అడిగింది. పెళ్లివారే, పెళ్లి కొడుకు పేరు రాంబాబు అంది తల్లి. దెబ్బకి ఒక్కసారి మత్తు వదిలింది ప్రియకు. అయితే పెళ్లి చూపులు అక్కర్లేదు, డాడీని ఓకే చెప్పేయమను అంది ప్రియ.
అదేంటే నీకేమైనా పిచ్చా, చూడకుండానే ఓకే చెప్పేయమంటున్నావు అంది తల్లి. అది అంతేలే అంటూ బాత్రూంలోకి టవల్ తీసుకుని పరిగెత్తింది ప్రియానాయుడు. ధూమ్ధామ్గా పెళ్లి జరిగిపోయింది. హనీమూన్ నైట్ రానే వచ్చింది. ప్రియలో ఆత్రం, ఏం చెప్తాడా అని. డెకరేషన్ చేసిన కారులో ప్రియను తీసుకుని బయలుదేరాడు రాంబాబు. తిన్నగా ఆ కారు వెళ్ళి ఓ కాస్ట్లీ రెస్టారెంట్ ముందు ఆగింది. శ్రీమతి ప్రియానాయుడు గారు దిగండి, మనం చందమామ మీదకు వెళ్ళాలి అన్నాడు రాంబాబు. ఇక్కడ ఎక్కడా అడిగింది ప్రియా ఆశ్చర్యపోతూ. ఒక్కసారి అలా పైకి చూడండి అన్నాడు రాంబాబు. ప్రియా రాంబాబు చూపిన వేలు వంక పైకి చూసింది. చందమామ రెస్టారెంట్ అన్న పేరు మెరుస్తూ కనిపించింది. అంతే, దొంగ సచ్చినోడా, నన్ను మోసం చేశావు అంటూ రాంబాబు హృదయంపై మెత్తని పిడిగుద్దులు గుద్దింది ప్రియానాయుడు సిగ్గుపడుతూ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.